దేవుని దాసునిగా ప్రేమతో చెబుతున్నా, ఈరోజు నీ పాపము చేత నువ్వు శ్రమకుని తెచ్చుకున్నావా? అయినా పర్వాలా, ఆయన పాదాలు పట్టుకో, పశ్చాత్తాపపడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎదురైన అలజడి, ఆ శోధన, శ్రమ నీ పాపం వల్ల కలిగితే ఆయన పాదాలు పట్టుకో. ఖచ్చితంగా కనికరించే హక్కుని చేర్చుకుని మరలా క్షమించి, ఆయన గాయాలలో స్వస్థతనిచ్చి, ఆయన పొందిన దెబ్బల వలన స్వస్థతనిచ్చి, నిన్ను మరలా కడిగి ఒక నూతనమైన పాత్రగా చేయబోతున్నాడు ఆయన. Praise the Lord, హల్లెలూయా. ఒకవేళ నీకు ఎదురవుతున్న శ్రమ నిన్ను హెచ్చించడానికేమో, తృణీకరించమాక, కాళ్ళతో తన్నమాక. అబ్రాహాము వలె అప్పగించుకో దేవునికి, ఇస్సాకు వలె దైవజనునికి అప్పగించుకో. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. చేయి విడుచు దేవుడు కాదో.